నమస్తే, Bharat Itihas YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం ప్రేక్షకులు. ఈరోజు మళ్ళీ మన తులసి చందు తులసి చందు ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తుందన్నమాట. అక్క అక్క ఇన్వెస్టిగేషన్ చాలా బాగా చేస్తుంది. మళ్ళా ప్రభుత్వం మీద ఎలాంటి ఆపాదనలు చేస్తుందో చూద్దామండి. మరి మన తులసి చందు ముస్లిం గురించి మాట్లాడదు, కాంగ్రెస్ గురించి మాట్లాడదు, యాంటీ బీజేపీ యాంటీ హిందూ అనమాట అక్క. సరే అక్క, ఇప్పుడు నువ్వు నేను అడిగే ఒక క్వశ్చను, నువ్వు ఏ మతానికి చెందిన వాళ్ళు? క్రిస్టియన్నా, ముస్లిమా, బుద్ధిస్టా, కమ్యూనిస్టా? ఏ మతానికి చెందిన వాళ్ళు తమ చెప్తుంటే మాకు తెలుస్తుంది. సో విందామండి ఈరోజు మిగతా వీడియో విని మన మనవంతు ప్రశ్న అడదాం అక్కని. అక్క చాలా బాగా ఇన్వెస్టిగేషన్ చెప్తుంది, చూసేద్దాం. మళ్ళీ వచ్చాయక్క, తులసి అక్క వచ్చాయి.
ఎన్నికల్లో అత్యంత కీలకమైన రెండో దశ పోలింగ్కి కొన్ని గంటల ముందు. సో దీని వెనుక పొలిటికల్ కుట్రలు ఏమైనా ఉన్నాయా, ఉగ్రవాద కుట్రలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఘోరమైన భద్రతా వైఫల్యం ఉందా, లేదా
ఏంటో తులసక్క, మరి నువ్వే చెప్పాలి ప్రజలకి. మళ్ళీ ఇది పొలిటికల్ కుట్రనా, మళ్ళీ ఉగ్రవాదుల కుట్రనా అనేది నువ్వే చెప్పాలి ఇన్వెస్టిగేషన్ చేసేసి. ఎందుకంటే సామాన్య ప్రజలకు ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్తే కదా తెలిసేది, అవలేదా? అక్కడ బాంబు పేలుడు అయిన తర్వాత అడిగే దిక్కు లేదని చెప్పావు. అంటే అక్కడ బాంబు పేలుడు తర్వాత అక్కడ ఎవరు అడిగేవాళ్ళు లేకుండా, అంటే చనిపోయిన వాళ్ళని పోలీసులు అక్కడ ఏం రాలేదా? ఏమక్క ఏం మాట్లాడుతున్నావు? పొలిటికల్ పొలిటికల్ ఒక కుట్ర ఉంటే ఎవరికి ఉంటుంది? బీజేపీ అంటూ అన్ని రాజ్యాల్లో గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఎక్కడున్నా విపక్షం అంటూ చెప్తారు కదా, కాంగ్రెస్ వాళ్ళే చేసిన వాళ్ళు కదా రాజకీయం కోసము. మళ్ళీ ఎవరికి ఉంది అవసరము? ఎవరికి లేదు కదా. ఒక రాజకీయ కుట్ర ఉన్న బీహార్ ఎలక్షన్కి ముందు ఒక నాలుగు రోజుల ముందు ఐదు రోజుల ముందు చేయాలి. కానీ ఎలక్షన్ నాడు ఎందుకు చేశారక్క? ఎలక్షన్ నాడు చేసినట్టే ప్రచారం చేయడానికి ఏం మిగిలి మిగిలిలేదు కదా. సో ఏమంటారు ప్రేక్షకులు? అక్క చెప్తుంది వినండి. మా చెప్పక్క, ముందు చెప్పక్క.
వీటన్నిటినీ మించిన కారణాలు ఇంకేమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాము. ఇది ప్రజల కోణంలో ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలను, వ్యవస్థల వైఫల్యాలను నిర్భయంగా క్వశ్చన్ చేసే, ప్రజల వాయిస్ వినిపించే ఒక ఛానల్. మీరు ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తుంటే మస్ట్గా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నరేంద్ర మోదీ దేశ ప్రధానిగా ఉన్నంతకాలం భారతదేశంలో ఉగ్రవాద దాడులే జరగవు, ఉగ్రవాదం తోక ముడిచి పారిపోయింది అనేది బీజేపీ మోదీ భక్తులు పదే పదే చేస్తున్న ప్రచారం. ఈ ప్రచారంలో నిజంగా నిజం ఉందా? ఇప్పటిదాకా మన దేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఉగ్రవాద దాడులు జరగలేదా? ఇది ఆ కోణంలో చూడాల్సిందా కాదా? ఉగ్రవాదం అప్గ్రేడ్ అవుతూ మోడర్నైజ్ అవుతోందా ఏమైనా ఈ టైంలో after two thousand twenty four? ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో మనకు షాకింగ్గా అనిపించేది ఏంటి?
ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్స్, మెడిసిన్ చదువుకుంటున్న డాక్టర్స్ మూడు వేల కేజీల పేలుడు పదార్థాలతో దొరికిపోయారు. మారణాయుధాలతో ఎక్కడికక్కడ అరెస్ట్ అయ్యారు. వాళ్ళు సైనైడ్ కంటే పవర్ఫుల్ అయిన బయో వెపన్స్ని తయారు చేసేవాళ్ళుగా, దాన్ని దేశం మీద ప్రయోగించాలి అని చెప్పి కుట్రలు చేసేవాళ్ళుగా దొరికిపోయారు. ఇలాంటి భయంకరమైన విషయాలన్నీ కూడా ఈ బాంబ్ బ్లాస్ట్ తర్వాత బయటకు వస్తున్నాయి. నవంబర్ పదో తేదీ సాయంత్రం ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగితే అప్పటికప్పుడు లేకపోతే పదకొండో తేదీ ఉదయం ప్రధాని నరేంద్ర మోదీ బ్లాస్ట్ జరిగిన ప్లేస్ని, ఆ ఏరియాని విజిట్ చేస్తారు అని చెప్పి మనం సహజంగా అనుకుంటాం కదా. కానీ ప్రధాని మోదీ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ మీద ఒక ట్వీట్ చేసి టాటా బాయ్ బాయ్ అని చెప్పి భూటాన్ రాజు పుట్టినరోజు వేడుకల కోసం వెళ్ళిపోయారు. సో మీకు గుర్తుందా, రెండు వేల పదమూడులో దిల్సుఖ్ నగర్ బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు సేమ్ అది కూడా ఇలాగే సాయంత్రం పూట జరిగింది. ఉదయానికల్లా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఆ స్పాట్ని విజిట్ చేశారు, మీడియాతో మాట్లాడారు. ముంబై మీద టెర్రర్ అటాక్స్ జరిగినప్పుడు కూడా అంతే, ప్రధాని మన్మోహన్ సింగ్ వెంటనే మీడియాని అడ్రస్ చేశారు. కానీ విశ్వగురువు ఉగ్రవాదుల్ని యాభై ఆరు ఇంచీల ఛాతితో భయపెట్టే ప్రధాని నరేంద్ర మోదీ అని చెప్పి చెప్పుకునే మన ప్రధాని మాత్రము బాంబు దాడి జరిగిన తర్వాత కొన్ని గంటల్లోనే భూటాన్ పర్యటనకు వెళ్ళిపోవడాన్ని మనం ఇక్కడ క్వశ్చన్ చేయాలా వద్దా?
అదేంటి తులసక్క అలా అనేసావు? మోదీ దాని గురించి ఏం మాట్లాడలేదా? ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడాడు కదా. ఎవరైతే ఈ ఘటనను చేశారో, ఈ ఎవరైతే ఈ చేశారో వాళ్ళని బక్ష్ బక్ష్ నహీ దేంగే, బక్షేగా నహీ కోయి భీ బల్కి అన్ని చెప్పికేసి పోయాడు కదా భూటాన్కి. మరి భూటాన్కి అక్కడ ఏవో కార్యక్రమం ఉంటే పోవాలి కదా, ఇక్కడ కూర్చుంటేమి అంటే ఇప్పుడు ఏం మోదీనే వాళ్ళు అంత ఇన్వెస్టిగేషన్ చేసి మోదీనే వాళ్ళ అపరాధులను పట్టుకోవాలంటావా ఏమి? ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు కదా. మోదీ పని మోదీ చేశాడు. చెప్పనించుకో చేతని నువ్వు చెప్పని అవసరం లేదు, చెప్పని చేతే ఉన్నాడు ఆయన. ఎంత ఎటకారంగా మాట్లాడే అవసరం లేదు అక్క. నీకు దమ్ము ధైర్యం అంటే ఎవరికి మాట్లాడాలో వాళ్ళకి మాట్లాడదు ఏమక్క? అమాయకుల మీద కాదక్క నీ ప్రతాపము. చెప్పక్క.
భూటాన్ రాజధాని థింపు వెళ్ళి అక్కడి నుంచి ఈ దాడి మీద మోడీ మాట్లాడారు.
आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था, विचार विमर्श चलता था।
నేను చాలా బరువెక్కిన హృదయంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆయన అన్నారు. ఎందుకు అంత బరువెక్కిన హృదయంతో వేరే దేశానికి వెళ్ళడము, మన దేశంలో బాంబు దాడి జరిగినప్పుడు? అదేమి అవాయిడ్ చేయలేని ఏదో పెద్ద ప్రపంచ దేశాల నేతలందరూ సమావేశం అవుతున్న ఒక పెద్ద సమావేశమేం కాదు కదా. అలాగే బాధిత కుటుంబాల బాధను నేను అర్థం చేసుకుంటున్నాను, ఈరోజు దేశం మొత్తం వారితో నిలుస్తుంది అని చెప్పి కూడా మన ప్రధానమంత్రి భూటాన్ నుంచి ప్రకటించారు.
ఇదే తగ్గించుకుంటే మంచిది.
కాదు తులసి చందు, ఘటన జరిగినప్పుడు బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు మోదీ భూటాన్లోనే ఉన్నాడు కదా, అక్కడ ఉన్న అక్కడ ఉండికేసి అక్కడ నుంచే మాట్లాడాడు. అంటే మళ్ళీ ఇప్పుడు అక్కడ నుంచి మాట్లాడకూడదా ఏంది నీ నీ అభిప్రాయం? మళ్ళీ అక్కడ నుంచి మాట్లాడు కదా, అన్ని ఏజెన్సీతో మాట్లాడాను, అన్ని మన డిపార్ట్మెంట్తో మాట్లాడాను, వాళ్ళని ఎవరైతే చేశారో ఇక్కడ వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని చెప్పాడు కదా అక్కడ నుంచే. అంటే ఇండియాకి వచ్చి చెప్పాలనా? అంటే ఇండియా ఇప్పుడు చెప్పే పరిస్థితి ఉన్నప్పుడు ఇండియాలో చెప్పకుండా పోయాడంటావా భూటాన్కి? అక్కడ పోయి చెప్పాడా? ఏముండదు నీకు ఆధారం నీతోని? ఇక్కడ చెప్పి ఇక్కడ ఇక్కడ లేడు కదా నా అప్పుడు భూటాన్ వెళ్ళిపోయాడు. అక్కడ ఇండియాలో ఉండింటే ఇండియాలోనే ప్రెస్ మీట్ అప్పుడే కదా, ఆయన ఆయనతో మీడియా ఉంది, అంత ఉంది, అప్పుడే మాట్లాడితే పోయాడు కదా. ఏం మాట్లాడుతున్నావు తులసి? ఇలాంటి అభాండాలు మోపడం ఆపేయి, నీతో ఆధారాలు ఉంటే చూపించి మాట్లాడు, సరేనా? చెప్పమని చెప్పు.
దేశం మొత్తం బాధితులతో నిలుస్తుంది. కానీ ఈ దేశ ప్రధానమంత్రి ఈరోజు ఈ దేశంలో లేరు, భూటాన్లో ఉన్నారు. దీని వెనుక ఉన్న కుట్రదారులను వదిలిపెట్టను, త్వరలోనే నిందితుల్ని బయటపెడతాను అని చెప్పి కూడా మోదీ ఈ ఘటనను తీవ్రంగా భూటాన్ నుంచి ఖండించారు. ఈ ఇన్సిడెంట్లో పేలుడు కోసం వాడిన Hyundai i twenty model car హర్యానాలో రిజిస్టర్ అయింది. గుర్గ్రామ్కు చెందిన మహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తిది ఆ కారు. అతన్ని అరెస్ట్ చేశారు. అతను పుల్వామాకు చెందిన ఉమర్కు ఈ కారు అమ్మాడో లేకపోతే ఇవ్వడమో చేశాడు అని చెప్పి ఇప్పుడు అంటున్నారు. ఉమర్ అహ్మద్ డైరెక్ట్గా ఆత్మాహుతి బాంబర్గా మారి ఈ దాడి చేశాడు అనేది ప్రస్తుతానికి పోలీసులు సస్పెక్ట్ చేస్తున్న విషయం. సో అయితే ఇక్కడ ఎవరైతే ఆ కారులో ఉన్నారో ఆ ఉమర్ చనిపోయాడు. కారులో దొరికిన బాడీ పార్ట్స్ని డిఎన్ఏ టెస్టుల కోసం పంపించారు. సో ఇంతకు ఈ ఉమర్ ఎవరు, ఎందుకు ఈ బాంబ్ బ్లాస్ట్కి అతను పూనుకున్నాడు, ఇది తెలుసుకునే ముందు కశ్మీరు, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఇక్కడ బయటపడ్డ జైషే మహమ్మద్ యాక్టివిటీస్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతర్రాష్ట్ర వైట్ కాలర్ మాడ్యూల్గా, టెర్రరిస్ట్ మాడ్యూల్గా ఇప్పుడు దేశమంతా కూడా దీని మీద చర్చ జరుగుతుంది. ఈ అటాక్ జరిగిన రోజే అంటే సోమవారం ఉదయమే ఈ భారీ వైట్ కాలర్ మాడ్యూల్ని మన దేశ పోలీసులు బయటపెట్టడము, ఆ తర్వాత సాయంత్రానికి ఈ ఇన్సిడెంట్ జరగడము, దీంతో ఈ వైట్ కాలర్ మాడ్యూల్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అసలు ఇదంతా ఈ వైట్ కాలర్ మాడ్యూల్ అనేది ఎలా బయటకు వచ్చింది, ఇప్పుడు అది ముంబై కార్ బాంబ్ బ్లాస్ట్ దాకా ఎట్లా దారితీసింది, దీన్నంతా కూడా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అప్పుడే మనకు ఒకదాంతో ఒకటున్న ఈ లింక్ అనేది అర్థమవుతుంది. వైట్ కాలర్ మాడ్యూల్ అంటే ఏం లేదు.
చెప్పక తులసక్క చెప్పు, నువ్వు ఇన్వెస్టిగేషన్ చెయ్యి. ఇన్వెస్టిగేషన్ చేసి ప్రజలకి ఎలా ఈ ఉగ్రవాదులు చేశారు, ఎలా అక్కడి నుంచి ఎక్కడ వచ్చారు అన్నీ నువ్వు కనిపెట్టు. కనిపెట్టి నీ ద్వారా అయినా జనాలకి సత్యం తెలియని నా అభిప్రాయము. ఏమంటారు ప్రేక్షకులు? ప్రతి ఒక్కటి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ముస్లిమ్స్ ఎక్కడ ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు అడ్వాన్స్గా నువ్వు కనిపెట్టుగా చెప్పు కదా మోదీకి. మోదీ గారు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఏంటి భద్రతా వైఫల్యం అన్నావు, ప్రభుత్వానికి వైఫల్యం అన్నావు, ప్రభుత్వం కారణం అన్నావు. అంటే ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలందరూ వస్తారు కదా, ప్రజలు ఉంటేనే ప్రజలే ప్రభుత్వం కదా. ఏమంటారు ప్రేక్షకులు? ఆ ప్రజలు నువ్వు ఒకదానివి కదా, నువ్వు కనిపెట్టు కదా. ఇప్పుడు ప్ర ప్రభుత్వం వైఫల్యము, ప్రభుత్వం కారణమైనప్పుడు ప్రభుత్వం ఎవరు? ప్రజలే ప్రభుత్వము, ప్రజాప్రభుత్వం కదా ఇది, కరెక్టా కాదా? ఇప్పుడు ప్రజాప్రభుత్వం అన్నప్పుడు ప్రజలే కారణం కదా, సర్కార్ కారణం కాదు కదా, ఇప్పుడు ప్రజలందరూ కారణం కదా. ఏమంటారు ప్రేక్షకులు? అందుకోసమే ఇప్పుడు నువ్వేం చేస్తావంటే తులసి చందు ఇన్వెస్టిగేషన్ చేసేసి ఈ ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉన్నారు, ముందు ఇప్పుడు యావది భద్రతా దళం మన ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని చెప్పారు. మరి ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయినప్పుడు నువ్వు ఇంటెలి ఇంటెలిజెంటే కదా, నువ్వు నువ్వు కనిపెట్టుకేస్తే అడ్వాన్స్గా చెప్పు కదా, ఇంటెలిజెన్స్కి మెసేజ్ ఇవ్వు కదా, దేశ రక్షణ కోసం నువ్వు ముందు రా కదా. ఏమంటారండి? నువ్వు ఏం చేస్తావంటే ఇప్పుడు నుండి ఇన్వె ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టు. ఇప్పటి నుంచి మన బయట పెట్టి ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ చేయాలనుకుంటున్నారని కనిపెట్టి అడ్వాన్స్గా మోదీకి కానీ ఎన్ఐఏకి కానీ ఇంటెలిజెన్స్ కానీ రిపోర్ట్ ఇవ్వు. మొట్టమొదటిగా భారతదేశంలో అడ్వాన్స్గా ఎక్కడ బాంబు పేలుతుందో కనిపెట్టిన తులసి చందు అని మేము కూడా గర్వంగా చెప్పుకుంటాం. ప్రజల్లో ఒకటి వచ్చింది మన నారీమణి తులసి చందు అడ్వాన్స్గా అన్ని కనిపెట్టి చెప్తుంది అని మేము కూడా గర్వంగా చెప్పుకుంటాం తులసి చందు కదా ప్రేక్షకులు. అయినవన్నీ అయినవన్నీ చెప్పడం ఏమి? ఎన్ఐఏ వాళ్ళు రిపోర్టు, పోలీసులు అన్నీ చెప్పినవే నువ్వు చెప్తున్నావు, నీ సొంతంగా ఏం కనిపెట్టి చెప్తున్నావు కదా ప్రేక్షకులు? అన్ని అక్కడ పోలీస్ రిపోర్టులు మోదీ చెప్పిందే చెప్తున్నావు, నువ్వు సొంతంగా ఏం కనిపెట్టావు అది చెప్పు కదా జనాలకి కదా ప్రేక్షకులు. చెప్పు ముందు చెప్పు.
అంటే ప్రొఫెసర్స్, చాలా పెద్ద ప్రొఫెషనల్ పోస్టుల్లో, లీడర్షిప్ పొజిషన్స్లో ఉండేవాళ్ళు టెర్రరిస్టులుగా మారి టెర్రరిస్ట్ లింకులు కలిగిన వాళ్ళని ఈ వైట్ కాలర్ మాడ్యూల్స్గా ఇప్పుడు పిలుస్తున్నారు. ఢిల్లీలో కార్ బాంబ్ బ్లాస్ట్కు పాల్పడ్డ ఈ ఉమర్ మహమ్మద్ జమ్మూ కాశ్మీర్కి చెందిన వ్యక్తి, పుల్వామాకు చెందిన డాక్టర్. సో అతని ఏజ్ థర్టీ సిక్స్ ఇయర్స్. శ్రీనగర్లో ఉండే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో అతను ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. హర్యానా ఫరీదాబాద్లో ఉండే అల్ ఫలాహ్ మెడికల్ కాలేజ్లో అతను డాక్టర్గా ప్రస్తుతం పనిచేస్తున్నాడు. ఈ మెడికల్ కాలేజీ కేంద్రంగానే మొత్తం డాక్టర్ల నెట్వర్క్ పనిచేసింది అనేది మీకు కాసేపటి తర్వాత అర్థమవుతుంది. ఘటన జరిగిన రోజు అంటే సోమవారం అతను ఇంటికి ఫోన్ చేసి, నేను లైబ్రరీలో చదువుకుంటున్నాను, రెండు మూడు రోజుల దాకా నన్ను డిస్టర్బ్ చేయకండి, ఆ తర్వాత నేనే వస్తాను అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకు అతను చెప్పాడు అని చెప్పి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు.
అరే తులసక్క, ఏంటదే చెప్పిందే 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 చెప్తావు? అన్ని తెలిసిన విషయాలే చెప్తావు కదా తులసి చందు. తెలియని విషయాలు ఏదైనా ఏదైనా ఉంటే చెప్పు కదా. నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసి కనిపెట్టిన విషయాలు ఏమైనా ఉంటే చెప్పు కదా. అవన్నీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, అన్నీ చెప్పిన విషయాలే, అవన్నీ అందరికి తెలిసిన విషయాలే. నువ్వు ఏమైనా అందరికి తెలియని విషయాలు ఏమైనా కనిపెట్టావా, దాని గురించి చెప్పు. అవునా ప్రేక్షకులు, ఈవిడ కొట్టు బీజేపీని, మోదీని, ఈ గవర్నమెంట్ని బద్నాం చేయాలనేది ఈవిడ మెయిన్ ఎజెండా. ఎందుకంటే ఈవిడ యాంటీ బీజేపీ, యాంటీ హిందూ అనమాట. సో ప్రేక్షకులు, మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. మళ్ళీ ఈ వీడియో గురించి మీరేమంటారు కామెంట్ చేసి తెలియజేయండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.